నమస్తే. ప్రతి ఒక్కరు సర్పంచ్ ఎలక్షన్ల విషయంలో ఖచ్చితంగా సర్పంచ్ ఎలక్షన్లు కోర్టు స్టే విధిస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు. సర్పంచ్ ఎలక్షన్లు ఆగిపోతాయి అనుకుంటున్నారు. బీసీ రిజర్వేషన్ల దృష్ట్యా ఖచ్చితంగా కోర్టు అనేది స్టే విధిస్తుంది, దాని మీదకించే సర్పంచ్ ఎలక్షన్లు అన్ని ఖచ్చితంగా ఆగిపోతాయి అనుకుంటున్నారు. కానీ అదంతా రాంగ్ అండి. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్లు ఆగిపోతాయి అనేది ఒక వార్త అయితే ఏదైతే జరుగుతుందో అది అవాస్తవం, పూర్తి అవాస్తవం. అది సర్పంచ్ ఎలక్షన్లు ఎట్టి పరిస్థితుల్లో ఆగవు. ఏదేమైనా సర్పంచ్ ఎలక్షన్లు నిర్వహించాలని చెప్పేసి కోర్టు ఆల్రెడీ క్లియర్ కట్ గా చెప్పేసింది గవర్నమెంట్ కు. ఈసీకి పక్కా పకడ్బందీ ఆదేశాలు ఇచ్చింది. ఏమని? ఇప్పటికే రావాల్సిన నిధులు ఆగిపోయినాయి కాబట్టి రాష్ట్రం మొత్తం ఇబ్బందులు పడుతున్నది, ఊర్లు మొత్తం డెవలప్మెంట్ ఆగిపోయింది కాబట్టి ఖచ్చితంగా సర్పంచ్ ఎలక్షన్ నిర్వహించి తీరాలి గట్టిగానే చెప్పింది ప్రభుత్వానికి, ఈసీకి కూడా. ఎట్టి పరిస్థితుల్లో సర్పంచ్ ఎలక్షన్లు ఆగే ప్రసక్తి లేదు. కాబట్టి ఎవ్వరు కూడా మరి మళ్ళీ ఆగిపోతాయేమో అని చెప్పేసి కంటెస్టెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, ఎలక్షన్ కు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంచెం భయాందోళనకు గురవుతున్నారు. ఇలాంటి భయం అవసరం లేదు. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో సర్పంచ్ ఎలక్షన్లు అనేది ఖచ్చితంగా అయిపోతాయి. డిసెంబర్ 19 తారీఖు లోపు సర్పంచ్ ఎలక్షన్లు అనేవి అయిపోతాయి. ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడత, ఈ మూడు విడతల ఎలక్షన్లు డిసెంబర్ 19 లోపు ఖచ్చితంగా అయిపోతాయి. కాబట్టి ఎవ్వరు కూడా టెన్షన్ అవ్వాల్సిన పని లేదు. కోర్టు క్లియర్ గా చెప్పేసింది. నిన్న కూడా బీసీ రిజర్వేషన్ కోసం మళ్ళీ ఎవరైతే పిటిషన్ దాఖలు చేసిర్రో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించలేదు గవర్నమెంట్ అని, దాన్ని కూడా కొట్టేసింది. స్టే విధించడం కుదరదు, ఖచ్చితంగా ఎలక్షన్ నిర్వహించి తీరాలి అని చెప్పేసి కోర్టు గట్టిగానే చెప్పింది. కాబట్టి ఎవ్వరు కూడా భయపడాల్సిన పని లేదు, ఖచ్చితంగా ఎలక్షన్స్ అనేది అయిపోతాయి. కాబట్టి అందరు కూడా రెడీగా ఉండొచ్చు.